నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బెండకాయ మనము ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. మరి అది ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఇప్పటి వరకు మీరు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా వచ్చింది కర్రీ టేస్ట్ అయితే. ఇక్కడ ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి తుడిచేసి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనం చేయబోయే కర్రీకి బాగుంటుంది. మరియు పక్కన పెట్టేసుకున్నాము. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు తీసుకొని దాన్ని బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. అలా వేసుకోండి. ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ గరం మసాలా, చిటికెడంతా జీలకర్ర పొడి వేయించింది అలా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలా వేసుకోండి. తగినంత సాల్ట్ వేసాను. సాల్ట్ తక్కువైనా పర్వాలేదు, ఎక్కువ వేసుకోవద్దు. ఒక స్పూన్ కారం వేసాను. మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి కారం అయితే. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకుందాం. ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా కలిపేద్దాము, పెరుగు ఉండలుగా లేకుండా అలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగానైతే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులో ఒక రెండు మూడు పావులు ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైనాక మనం కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు వేసాను. అలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. తర్వాత చిటికెడంతా సాల్ట్ వేసుకున్నాము ఇందులోని. అలా సాల్ట్ వేసి ఒకసారి కలపండి. తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం నిమ్మకాయ పిండుదాము. చిటికెడంత కొంచెం అంత నిమ్మకాయ పిండాను, పుల్ల పుల్లగా బాగుంటుంది. అలా పిండిన తర్వాత మరొకసారి కలుపుకోండి. అలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అలా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే మనకు వేగిపోయినాయి బెండకాయ. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందామండి. చాలా ఇంతవరకు వేగిన వరకు ఒక డెబ్బై శాతం వేగిపోయాయి. ఇవి పక్కన బౌల్లో పెట్టేసుకొని మళ్ళీ అదే బాండీలోని ఆయిల్ వేసేసుకుందాము. మూడు పావులు అయితే ఆయిల్ వేసాను. ఈ కర్రీకి సరిపోనంత ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అలా వేసుకోండి. తర్వాత చిన్న చిన్న ఉల్లిపాయలు, మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేశాను. అలాగే మూడు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసాను. రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకున్నాక వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అలాగా వేయించుకోవాలి. అరవై శాతం వేగిపోయిన తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. చిటికెడంతా ఇంగు వేసాను. అలా ఇంగు వేసుకున్న తర్వాత ఒకసారి కలపండి. అలాగా ఇలా కలుపుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఉల్లిపాయ వేగిపోయింది చాలా వరకు. ఈ ఉల్లిపాయ వేగిపోయింది. తర్వాత మనం కలిపి పెట్టుకొని ఉంచుకొచ్చుకున్నాం కదా మిశ్రమం ఏదైతే ఉందో పెరుగు అన్ని మసాలాలు, ఇప్పుడు అది వేసుకొని దీన్ని ఉడికించుకుందాము. ఈ విధంగా దీనిలో వేసేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించాలండి. ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఉడికించేసుకోవాలి. అలాగా చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఆ బౌల్ కడిగి వాటర్ కూడా అందులో కొన్ని వేసుకొని ఈ వాటర్ కూడా ఇంకిపోయే విధంగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు ఇలా ఉడుకుతుంది కదా మనకి కర్రీ. ఈ విధంగా ఉడికినప్పుడు మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇవంతా కూడా కలిపి ఉడికించుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మనకు ఫ్రై అయ్యింది కాబట్టి బెండకాయ ముక్కలు ఎక్కువ వేయించితే కూడా మెత్తగా జిగురైపోతుంది. మనకి రెడీ అయిపోయింది బెండకాయ కర్రీ. కొంచెం కసూరి మెత్తి లాస్ట్లోని చిటికెడంతా చక్కెర వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. చూడండి, మనం వేసిన లైట్గా వేసిన వాటరు పెరుగు మిశ్రమం కూడా అంత దగ్గరకు పడింది కదా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసినాక అలా కలుపుకోండి ఒకసారి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి. మరి కొంతమంది బెండకాయ తిననోళ్ళు కూడా ఇలా చేస్తే కూడా తింటారు. చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది టేస్ట్ అయితే. చూడండి, రెడీ అయిపోయింది మనకి కర్రీ. థిక్గా చక్కగా కుదిరింది. ఎంతో గుమగుమలాడే పెరుగు బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి వీడియో. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరింత మంచి రెసిపీస్ కోసం నందన కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. తప్పకుండా ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి మనకు. రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది. దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.